Revanth Reddy సర్కార్ మరో కీలక నిర్ణయం తీసుకుంది. రాష్ట్రంలో 26 మంది ఐఏఎస్ అధికారులను బదిలీ చేసింది. ఈ మేరకు ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతికుమారి ఉత్తర్వులు జారీ చేశారు. తెలంగాణలో కాళేశ్వరం ప్రాజెక్టు హాట్ టాపిక్ గా మారిన నేపథ్యంలో ఇరిగేషన్ శాఖ కార్యదర్శిగా Rahul Bojja ను నియమించింది. గత ప్రభుత్వంలో సీఎం సెక్రటరీగా పనిచేసిన Smita Sabharwal ను స్టేట్ ఫినాన్స్ కమిషన్ మెంబర్గా అపాయింట్ చేసింది. రేవంత్ రెడ్డి సర్కార్ మరో కీలక నిర్ణయం తీసుకుంది. రాష్ట్రంలో 26 మంది ఐఏఎస్ అధికారులను బదిలీ చేసింది. ఈ మేరకు ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతికుమారి ఉత్తర్వులు జారీ చేశారు. తెలంగాణలో కాళేశ్వరం ప్రాజెక్టు హాట్ టాపిక్ గా మారిన నేపథ్యంలో ఇరిగేషన్ శాఖ కార్యదర్శిగా Rahul Bojja ను నియమించింది. గత ప్రభుత్వంలో సీఎం సెక్రటరీగా పనిచేసిన Smita Sabharwal ను స్టేట్ ఫినాన్స్ కమిషన్ మెంబర్గా అపాయింట్ చేసింది. రేవంత్ రెడ్డి సర్కార్ తెలంగాణలో మరో కీలక నిర్ణయం తీసుకుంది. రాష్ట్రంలో 26 మంది ఐఏఎస్ అధికారులను బదిలీ చేసింది. ఈ మేరకు ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతికుమారి ఉత్తర్వులు జారీ చేశారు. తెలంగాణలో కాళేశ్వరం ప్రాజెక్టు హాట్ టాపిక్ గా మారిన నేపథ్యంలో ఇరిగేషన్ శాఖ కార్యదర్శిగా Rahul Bojja ను నియమించింది. గత ప్రభుత్వంలో సీఎం సెక్రటరీగా పనిచేసిన Smita Sabharwal ను స్టేట్ ఫినాన్స్ కమిషన్ మెంబర్గా అపాయింట్ చేసింది.